Start sir.
నమస్కారం అండి. మనం ఒకటో తారీఖు నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు చౌక ధరల దుకాణాలు అంటే ఎప్పీ షాప్ డీలర్ దగ్గరనే రేషన్ సరుకులు అనేది ఇవ్వటం ఆ, ప్రభుత్వం నిర్ణయించినారు. గతంలో మనకి ఇంటింటికి మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ ద్వారా మనం రేషన్ అనేది పంపిణీ చేయడం జరిగేది. ఒకటి ఆరు నుంచి ఈ వ్యవస్థని ఆ, అంటే ఇంటింటికి తీసుకువెళ్ళే మొబైల్ డిస్పెన్సింగ్ వాహనాల్ని ప్రభుత్వం వారు రద్దుపరిచి ఉన్నారు. దానివల్ల దాని నిమిత్తం డీలర్స్ ద్వారా గతంలో లాగానే డీలర్స్ ద్వారా ప్రతి రైస్ కార్డుదారుకి కుటుంబంలో ఎవరు వచ్చినా వారికి రేషన్ అనేది పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒకటి ఆరు నుంచి ప్రజాప్రతినిధుల ద్వారా, లోకల్ ప్రజాప్రతినిధుల ద్వారా, లోకల్ ఆఫీసర్స్ ద్వారా ప్రతి డిపోని, ప్రతి మన మండలంలో ఉన్న ప్రతి విలేజ్లో ఉన్న అదే మన జిల్లాలో ఉన్న పది వందల అరవై తొమ్మిది డిపోల్ని ఆ, ఓపెన్ చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని ఏ, ఏ, మీకు సంబంధించిన డిపో డీలర్ దగ్గరికి వెళ్తే మీకు చెందిన ఆ, సరుకులు అనేది రైసు, ఇప్పుడు పంచదార మనం ఇస్తున్నాము. ఇవి రెండు కమాడిటీస్ మీరు పొందుతూ పొందవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మేము ఆ, ఏడు ఐదు నుంచి ఏడు ఆ, రైస్ కార్డులో కొత్త రేషన్ కార్డుకి కానీ, మెంబర్ ఎడిషన్ కానీ, అదేవిధంగా సరెండర్ చేయటానికి కానీ, ఏదైనా చేర్పులు మార్పులు చేసుకోవడానికి కానీ, ఇవి మొత్తం ఏడు ఆ, గ్రామ వార్డు సచివాలయం ద్వారా మేము ఈ ఈ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో కూడా ఆ ప్రతి సచివాలయంలో ఆ డిజిటల్ అసిస్టెంట్ ద్వారా, అదే విఆర్ఓ ద్వారా ఈ ఈ వ్యవస్థని ఇలాగా మేము అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ మన జిల్లాలో అన్ని ఏడు స ఏడు సర్వీసులకు గాను ఇరవై ఒక్క వేల అప్లికేషన్స్ మనకు వచ్చిన్నాయి. ఇవన్నీ twenty one days S L A period ఇచ్చున్నారు కాబట్టి మేము వాటికి కూడా సమయంలోనే తగు సమయంలోనే ప్రజలకు అందుబాటులో తేవటం జరుగుతుంది. కాబట్టి ఈ ఆరు ఒకటి నుంచి ఒకటి ఆరు నుంచి మీరు సంబంధిత డిపోల దగ్గర రేషన్ అనేది తీసుకోవడం కోరుచున్నాను. అదేవిధంగా ఆ, ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు. మన ఇరవై ఆరు జిల్లాల్లో ఏ డిపోలో నుంచి అయినా మీరు పోర్టబిలిటీలో తీసుకోవచ్చు. కాబట్టి ఎక్కడ మీకు రేషన్ రాదనేది నిరాకరించడం అనేది లేదు. అన్ని డిపోల్లో మేము సరుకులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఆరు నుంచి రేషన్ కార్డుదారులందరికీ కార్డుదారులందరికీ ముఖ్యమైన విన్నపం ఏంటంటే, ఇక నుంచి మీరు మీ దగ్గరలో ఉన్న ఏపీ షాప్కి వెళ్ళి రేషన్ సరుకులు పొందాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
Sir, ఇప్పుడు ఈ వికలాంగులకి, వృద్ధులు.
ఐదో తారీఖు వరకు ప్రతి నెల అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి, అదేవిధంగా వికలాంగులకి, వీళ్ళకి మేము ఇంటింటికి రేషన్ డిపో డీలరే ఇంటింటికి తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది. ఆ ఎవరైతే ఆ లిస్టు కూడా డీలర్స్కి ఇవ్వటం జరుగుతుంది. ఒకటి ఆరు నుంచి వాళ్ళ వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. వాళ్ళ ఇంటి వద్ద నుంచి ఇంటికి వెళ్ళి ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో కూడా మేము జిల్లా జిల్లా పరిధిలో మేము మానిటరింగ్ చేస్తాము. అది ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఆ- ఆ సమయంలో ఇంటి వద్దకి డే డీలర్లు అనేది తీసుకెళ్ళి ఇవ్వటం జరుగుతుంది.
జనరల్గా రేషన్ డిపో అనేది ఎనిమిది గంటల నుంచి ఉదయం.